దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, మా జీవితాల్లో మరొక మట్టలాదివారం మీరు అనుగ్రహించారు. నీ స్తోత్ర. హోలీ వీక్ ప్రారంభమవుతుంది కనుక నీకు వందనాలు చెల్లిస్తున్నాం. నాలుగు ఏళ్ల కిందట మా తండ్రి అద్భుతకరంగా మీరు మీరు గాడిద పిల్ల మీద ఆసీనులై దావీదు కుమారునికి జయము, హోసన్నా హోసన్నా, యూదుల రాజుకు జయమని ప్రజలందరూ ఆర్భటించి నిన్ను ఆరాధిస్తుండగా రాజుగా, యూదుల రాజుగా గుర్తింపు పొంది ఘనపరచబడి మీరు యెరూషలేము గుమ్మములో ప్రవేశించిన ఆ శుభదినాన్ని పురస్కరించుకొని ఇవాళ మేము కూడా ప్రపంచ క్రైస్తవ సమాజం అంతా కూడా మట్టలాదివారమును జరుపుకుంటుండగా మీరు ఆశీర్వదించండి. ప్రపంచ క్రైస్తవ సమాజాన్ని ఈ దినం మీరు ఆశీర్వదించండి. మా రాజు నీతిపరుడు, రక్షణ గలవాడై ఉండి గాడిద మీద, గాడిద పిల్ల మీద ఊరేగి ఇదిగో యెరూషలేములోకి వచ్చుచున్నాడని చెప్పినటువంటి ప్రవచనాన్ని అద్భుత రీతిగా మీరు నెరవేర్చారు. నీకు స్తోత్రం. రెండవసారి కూడా మీరు రాబోతున్నారు, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ రెండవ రాకడ సూచనలు నెరవేరుచున్నందున నీకు వందనాలు చెల్లిస్తున్నాం. నీ రాకడ సమీపిస్తున్న ఈ దినాలలో మా తండ్రి, నీ మొదటి రాకడలో మీరు రాజుగా మహిమపరచబడ్డటువంటి దినాన్ని మేము జ్ఞాపకం చేసుకొని ప్రభువా ఊరేగింపుగా సువార్త ప్రకటిస్తూ నిన్ను మహిమపరుస్తూ సండే స్కూల్ చిన్నారి బిడ్డలు అందరూ మా తన యవన బిడ్డలు మా తండ్రి మట్టలాది వారు ఊరేగింపుకు బయలుదేరి వెళుచుగా మీరు మా వెంట రండి. నీ మహిమ మేఘం మా ముందు మీరు నడవనీయండి. మీ దేవదూతల సైన్యాన్ని మా అందరి చుట్టూ కావలిగా ఉంచండి. ఈ దినం అనేక మంది జీవితాలలో యేసు ప్రవేశించినట్లుగా పరిశుద్ధాత్మ కార్యం జరిగించమని యేసు అద్భుత నామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. రైట్ రైట్ ఓకే. ఇటు వెళ్దామా?
పిల్లలు బోలో ఖుదావని యేసు మసీకి, బోలో ఖుదావని యేసు మసీకి, రాజుల రాజుకి.
జై
చిన్న గాజబాబు నేను చిన్నదానను,
కి వెళ్ళు చిన్నదానను.
చిన్న గాజబాబు.
ఆ మైక్ డబ్బా అది నువ్వే తీసుకో అది.
హోసన్నా హోసన్నా.
యేసు రాజు వెళ్ళగా హోసన్నా హోసన్నా అని వినుచున్నానే. గంతులేసి పరుగిడెదన్ నాదు ఉల్లం పొంగినందున గంతులేసి పరు లైన్ లైన్ నాదు ఉల్లం పొంగినందున చిన్నగారవము నేను చిన్నదానను యేసు రాజు ఎక్కి వెళ్ళు చిన్నదానను చిన్నగారవము నేను చిన్నదానను. రాజు వెళ్ళగా హోసన్నా హోసన్నా అని గాలి గంతులేసి పరుగిడెదన్ నా ఉల్లం పొంగినందున గంతులేసి పరుగిడెదన్ నా ఉల్లం పొంగినందున. రాజు ఎక్కి వెళ్ళు చిన్నదానను. రాజు వెళ్ళగా హోసన్నా హోసన్నా అని గంతులేసి పరుగిడెదన్ నా ఎప్పుడైనా విన్నావా? యేసయ్య గురించి ఎప్పుడైనా విన్నావా? అతని ప్రేమను నీవు తెలుసుకున్నావా? పాపులమైన మన కొరకు ప్రాణం గట్టిగా పాడాలి అందరూ, గట్టిగా. వినపడంత గట్టిగా. పాపులమైన మన కొరకు రక్తం కార్చి ప్రాణం పెట్టి తిరిగి లేచి చేతులు చాచి పిలుచుచున్నాడు. యేసయ్య గురించి ఎప్పుడైనా విన్నావా? అతని నీవు తెలుసుకున్నావా? ఒప్పుకొని క్షమించి వేస్తాడు, నీతిమంతులుగా మార్చి పరలోకం ఇస్తాడు. పాపాలన్నీ ఒప్పుకుంటే క్షమించి వేస్తాడు, నీతిమంతులుగా మార్చి పరలోకం ఇస్తాడు. యేసయ్య గురించి ఎప్పుడైనా విన్నావా? అతని ప్రేమను నీవు తెలుసుకున్నావా? యేసయ్య గురించి అతని ప్రేమను నీవు తెలుసుకున్నావా? మన కొరకు రక్తం కాచి ప్రాణం పెట్టి తిరిగి లేచి చేతులు చాచి పిలుచుచున్నాడు.
పాపులమైన మన కొరకు రక్తం కాచి ప్రాణం పెట్టి తిరిగి లేచి చేతులు చాచి పిలుచుచున్నాడు.
ఎప్పుడైనా విన్నావా?
ఆయన
ప్రేమను తెలుసుకున్నావా? యేసయ్య గురించి ఎప్పుడైనా
ఆయన పాపాలన్నీ ఒప్పుకుంటే క్షమించి వేస్తాడు, నీతిమంతులుగా మార్చి పరలోకం ఇస్తాడు. పాపాలన్నీ ఒప్పుకుంటే క్షమించి వేస్తాడు, నీతిమంతులుగా మార్చి పరలోకం ఇస్తాడు. యేసయ్య గురించి ఎప్పుడైనా విన్నావా? అతని ప్రేమను నీవు తెలుసుకున్నావా? యేసయ్య గురించి ఎప్పుడైనా విన్నావా? అతని ప్రేమను నీవు తెలుసుకున్నావా? పాపాలన్నీ ఒప్పుకుంటే క్షమించి వేస్తాడు, నీతిమంతులుగా మార్చి పరలోకం ఇస్తాడు. పాపాలన్నీ ఒప్పుకుంటే క్షమించి వేస్తాడు, నీతిమంతులుగా మార్చి పరలోకం ఇస్తాడు. యేసయ్య గురించి ఎప్పుడైనా విన్నావా? ఆయన ప్రేమను నీవు తెలుసుకున్నావా? యేసయ్య గురించి ఎప్పుడైనా విన్నావా? ఆయన ప్రేమను నీవు తెలుసుకున్నావా? తెలుసుకున్నావా? నీవు తెలుసుకున్నావా?
बोलो खुदावंद यीशु मसीह की, बोलो खुदावंद यीशु मसीह की, రాజుల రాజుకి, తిరిగి రానయ్యున్న యేసయ్యకి. బోలో ఖుదావన్ యీశు మసీహ్ కి.
నిలబడి పాడెద లోకములో యేసు వచ్చెనని, మన పాపముకై మరణించెనని, తిరిగి లేచెనని, ప్రేమించి రక్షించెనని, ప్రేమించి రక్షించెనని. నిలబడి పాడెద, వెల్లుచు చాటెద యేసుని ప్రేమను లోకములో యేసు వచ్చెనని, తన పాపముకై మరణించెనని, తిరిగి లేచెనని, ప్రేమించి రక్షించెనని. నిలబడి పాడెద, వెల్లుచు చాటెద, నిలబడి పాడెద, నిలబడి పాడెద,
వెల్లుచు చాటెద,
వెల్లుచు చాటెద
యేసుని ప్రేమను లోకములో,
యేసుని ప్రేమను లోకములో
యేసు వచ్చెనని,
యేసు వచ్చెనని,
మరణించెనని,
మరణించెనని,
తిరిగి లేచెనని,
తిరిగి లేచెనని,
ప్రేమించి రక్షించెనని,
ప్రేమించి రక్షించెనని.
నిలబడి పాడెద,
నిలబడి పాడెద,
వెల్లుచు చాటెద,
వెల్లుచు చాటెద
యేసుని ప్రేమను లోకములో,
యేసుని ప్రేమను లోకములో.
యేసు లేదు లేదు లేదు.
అదే ఇదే లాస్ట్ మా ఇదే లాస్ట్ డెడ్ ఎండ్ అది.
మన పాపముకై
మన పాపముకై
మరణించెనని,
ప్రేమించి రక్షించెదని, ప్రేమించి రక్షించెదని.
జై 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 జై. Jesus is the best. Jesus is the best. Jesus is the best. నాకు Jesus is the superstar. Jesus is the superstar. Jesus is the superstar. Twinkle twinkle little star.
అందులో వెళ్దామంట.
లేదా? ఎక్కడ ఎక్కడ దాకా ఎక్కడ దాకా?
అది ఇక్కడ వెళ్తే ఇక్కడ ఒక అపార్ట్మెంట్ ఉంది కదా, అటు వెళ్దామండి. ఓకేనా?
యేసయ్యకిష్టం నాలాంటి వారిదే పరలోక రాజ్యం, నాలాంటి చిన్నలంటే యేసయ్యకిష్టం, నాలాంటి వారిదే పరలోక రాజ్యం. నాలాంటి చిన్నవారిని యేసయ్య ఎత్తుకొని ముద్దాడి ముచ్చటించి
ఫాస్ట్ ఫాస్ట్ వెళ్ళిపో, ఫాస్ట్ వెళ్ళిపో. ఇక్కడ ఖాళీ ఉంటుంది.
మనసు మారి చిన్న పిల్లల వంటి వారలైతేనే పరలోక రాజ్యమని యేసు చెప్పెను. చెప్పెను. నాలాంటి చిన్నలంటే యేసయ్యకిష్టం. నాలాంటి వారిదే పరలోక రాజ్యం. నాలాంటి చిన్నలంటే యేసయ్యకిష్టం. నాలాంటి వారిదే పరలోక రాజ్యం. పిల్లలు మా వెనకాల సింగ్ చేయండి. King of kings and Lord of lords, glory, hallelujah. King of kings and Lord of lords, glory, hallelujah. King of kings and Lord of lords, glory, hallelujah. King of kings and Lord of lords, glory, hallelujah. మళ్ళీ King of kings and Lord of lords, glory, hallelujah. King of kings and Lord of lords, glory, hallelujah. Jesus is the King.
ఈ దారి వేస్ట్, ఈ దారి వేస్ట్.
నొప్పొస్తే హ్యాండ్ మార్చుకో. నొప్పొస్తే చేయి మార్చుకున్నా, ఈ చేయి కూడా ఇలా పెట్టుకోండి.
చిన్నదానను చిన్న.